Hi friends, welcome back to Malathi Innovations. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. అంటే ఇది ఒక చిన్న ఒక టేస్టీ టేస్టీ వంటకం, అల్లం పులుసు. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నానండి. అల్లం ముక్కలు అంటే ఒక 100 to 150 grams ఉంటుంది. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కారము, పసుపు, ఉప్పు, మెంతులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు పులుసు. ఇందులోకి బెల్లం వేసుకుంటారండి. బెల్లం వీటితోనే మనం అల్లం పులుసు టేస్టీ టేస్టీగా తయారు చేసుకుందామండి. స్టవ్ పైన పెనం పెట్టుకుని ముందుగా దానిలో ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్స్ అనుకోండి వేసి, ఆయిల్ వేడయ్యాక అల్లం ముక్కలు దానిలో వేసుకుని కొంచెం సేపు ఆయిల్లో వేయించుకోవాలి. అంటే అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. అల్లం ముక్కలు ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలండి. వేయించుకుని తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ప్యాన్లో నుంచి తీసి బయట పెట్టుకోవాలి వేరే ప్లేట్లో. వెల్లుల్లి రెబ్బలు చూడండి, అంటే పూర్తిగా పైన స్కిన్ తీసేసి కచ్చా కచ్చాగా దంచుకోవాలి. ఈ వెల్లుల్లి గర్భాలు కచ్చా కచ్చాగా ఎందుకు దంచాలి అంటే మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసినప్పుడు అంటే పైకి పేలుతాయండి. సో అలాంటివి కాకుండా కొంచెం ఇలా దంచుకుని వేసుకుంటే ఏం కాదనమాట. వెల్లుల్లి వేశాక కొంచెం మెంతులు, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అనుకోండి, కొంచెం మెంతులు. ఆ తర్వాత జీలకర్ర కొంచెం. ఇవి వేసిన తర్వాత కొంచెం వేయించుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా వేగాక పచ్చిమిర్చి ఇవి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు కొంచెం సేపు ఒక 1 మినిట్ 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, చిన్నవైతే ఒక 2 వేసుకోవచ్చండి. వేసి కలుపుకోవాలి ఇలాగా, అంటే ఉల్లిపాయలు కూడా మగ్గాలి. బెల్లం ఇలా చెక్కుకుని పెట్టుకోవాలండి. అంటే మీ ఇష్టం అండి, బెల్లం ఎంత వేయాలి అంటే కొంచెం తీపి పులుపు కాంబినేషన్ బాగుంటుంది కదా, మీ ఇష్టం. పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గాక పసుపు వేసి కలపాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. కొంచెం కలిపేసి ఒక క్షణం మగ్గించాలండి, ఒక నిమిషం. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలండి.
వేసి కలపాలి. కొంచెం సేపు మగ్గించాలి. కారం సరిపడా వేసుకోండి. అంటే కొంచెం ఎక్కువ తినేవారు, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదండి, అలాగా. ఒక 2 నిమిషాలు ఇవి మగ్గిన తర్వాత అల్లం ముక్కలు, మనం వేయించి పెట్టుకున్న అల్లం ముక్కలు దీనిలో వేయాలండి. వేసి కలపాలి. ఇవన్నీ కలిసి ఒక నిమిషం మగ్గాలి. ఓకే అండి. అంటే ఇప్పుడు చింతపండు పులుసు దీనిలో యాడ్ చేసుకుందామండి. అంటే చింతపండు పులుసు అనగానే కొంచెం పులుపు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, అంటే మీ ఇష్టాన్ని బట్టి. ఓకేనండి. చింతపండు పులుసు ఒక చిన్న నిమ్మకాయ ఎంత, లేదంటే అంతకన్నా కొంచెం ఎక్కువ వేసి నానబెట్టి రసం పిండుకోవాలండి. ఇప్పుడు మనము చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఇది సగం వరకు పూర్తిగా ఇంకిపోయేలాగా, సగం వరకు ఇంకిపోయేలాగా దీనిని ఉడికించాలండి. దాదాపు మరుగుతోందండి, అంటే సగం వరకు వచ్చేంతకి దగ్గర పడింది. ఇప్పుడు బెల్లం కలుపుకుందామండి. ఈ బెల్లం కూడా ఏంటంటే తగినంత, అది మీకు ఎంత కలుపుకోవాలనిపిస్తే అంత, ఓవర్గా ఏం వేసుకోకూడదండి. ఒక చిన్న గడ్డ అంత గడ్డ వేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న నిమ్మకాయ అంత అనుకోండి. ఓకేనండి. ఇప్పుడు బెల్లం వేసి మళ్ళీ ఒకసారి తిప్పాలి. ఈ అల్లం పులుసు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అల్లం తినడం అంటే చాలామంది ఇష్టపడరు. అంటే ఉత్త అల్లం ముక్కలు, ఇప్పుడు మనము చింతపండు పులుసు, బెల్లము ఇవన్నీ వేసి చేస్తున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు జనరల్గా ఏంటంటే బెల్లం వేసే అల్లం పులుసు తయారు చేయాలా అంటే అదేం కాదండి. ఇప్పుడు బెల్లంతో అంటే బెల్లం ముక్క వేస్తే అదొక టేస్ట్ ఉంటుంది. లేదు తీపి తినము అనుకునేవారు బెల్లం స్కిప్ చేసి బెల్లం లేకుండా కూడా ఈ పులుసు చాలా రుచిగా తయారు చేసుకోవచ్చండి. Because ఇది చాలా హెల్దీ కాబట్టి తప్పకుండా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. అంటే మనము ఇలా తయారు చేసుకున్నప్పుడు జనరల్గా అంటే అల్లం ముక్క తీసుకొని నోట్లో వేసుకోవాలంటే మనకేదో అనిపిస్తుంది. అంటే అందరూ తినరు, కొందరు తింటారు పెద్దవాళ్ళు, కానీ అందరూ తినరు. కానీ ఈ పులుసులో చేసిన అల్లం ముక్క తీసుకొని తింటే ఏదో కొబ్బరి ముక్కలు తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అంటే చాలా బాగుంటుంది అని అర్థము. చాలా బాగుంటుంది. ముక్కలు కూడా తీసుకుని తినేయొచ్చు. పిల్లలకి అసలు అల్లము అంటేనే దగ్గరికి రానివ్వరు కదండి. అటువంటి వాళ్ళకి ఇట్లా బెల్లం వేసి వండిన కూరలో అల్లం ముక్కలు చాలా ఈజీగా తినేస్తారండి పిల్లలు కూడా. బెల్లం పూర్తిగా కరిగిపోయేంత వరకు ఉడికించాలండి. ఇప్పుడు చివరిగా అంటే ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు చూసుకోవాలండి. అంటే కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. చివరిగా కొంచెం కావాలంటే ఉప్పు కలుపుకోండి. ఇంకా అయిపోయింది, కూర అంతా ప్రిపేర్ అయిపోయిందండి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఈ కూరలో చల్లేద్దామండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా కాలం తర్వాత మాలతి వీడియో పెట్టింది. అల్లం పులుసు రెడీ అండి. Thank you, thank you for watching. Please like, share and subscribe.